Mega hero Vaishnav Tej రంగరంగ వైభవంగా అంటూ మూడో ప్రయోగంతో బిజీ అయ్యాడు. ఫస్ట్ మూవీతో కదిలించాడు, రెండో సినిమాతో షాక్ ఇచ్చాడు, మూడో మూవీతో రొమాంటిక్ ఎక్కిస్తానంటున్నాడు. ఇంతకీ vaishnav tej దారిటు? Have a look.
Vaishnav Tej వచ్చి రాగానే ఉప్పెనంత హిట్ తో టాలీవుడ్ ని ఊపేశాడు. కానీ తన ప్రతి అడుగు ఊపేసేలా ఉందనే మాటే నిజమవుతోంది. వరుసగా 3 ప్రాజెక్టులు ఎంచుకునే విధానంలోనే తన లెక్క మారిందనే మాటే వినిపిస్తోంది. ఉప్పెనతో నటుడిగా vaishnav tej కి మంచి గుర్తింపు దక్కింది. గుడ్ లుకింగ్ అంటూనే మంచి నటుడు అన్నారు. 100 కోట్ల వసూళ్లు కూడా వచ్చాయి. ఆ తర్వాత ఆచితూచి అడుగు వేశాడు. ఉప్పెనతో దూసుకుపోయిన vaishnav tej తర్వాత కొండపొలం అంటూ పూర్తిగా ప్రయోగమే చేశాడు. మొదటి సినిమాతో ప్రేమ కథ వినిపించాడు. రెండోసారి భయాన్ని వదిలే హీరోయిజాన్ని ఎంచుకున్నాడు. సినిమా హిట్ కాకపోయినా తనకి మాత్రం బానే గుర్తింపు దక్కింది. కొండపొలంలో పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్న vaishnav tej ఒక్కో జోనర్ని టచ్ చేసుకుంటూ పోతున్నాడా? ఫస్ట్ మూవీ లవ్ స్టోరీ, రెండోది పోరాటం, ఇప్పుడు మూడోది రొమాన్స్. రంగరంగ వైభవంగా అంటూ టైటిల్ అనౌన్స్మెంట్ టైంలోనే కిస్ తో షాక్ ఇచ్చిన vaishnav tej మొత్తానికి లెక్క మార్చాడు. సినిమాకో జోనర్ తో దూసుకెళ్తున్నాడు. ఈ సినిమా తర్వాత మాస్ రూట్ లో దూసుకుపోతాడట.